రాష్ట్రంలో కేంద్ర ఎన్నికల సంఘం సమీక్ష, హాజరైన చంద్రబాబు, పవన్. రానున్న ఎన్నికలకు సంబంధించి సన్నద్ధత, ఓటర్ల జాబితా. విజయవాడలోని నోవాటెల్ హోటల్లో కేంద్ర ఎన్నికల సంఘం సమావేశం అయితే కొనసాగుతూ ఉందన్నమాట. దీనికి జనసేన అధినేత, టీడీపీ అధినేత ఇద్దరు కూడా హాజరవ్వడం అయితే జరిగింది. వివిధ రాజకీయ పార్టీల నేతలతో ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ అయితే సమీక్షించారు. ఈ సమావేశంలో తెదేపా అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్తో పాటు వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి పాల్గొన్నారు. వీరితో పాటు భాజపా, సిపిఎం, బీఎస్పీ, ఆప్ నేతలు కూడా హాజరయ్యారు. రాష్ట్రంలో ఓటర్ల జాబితాలో అక్రమాలపై విపక్ష నేతలు సీఈసీకి అయితే ఫిర్యాదు చేసినట్లు సమాచారం. సమావేశానికి ముందు చంద్రబాబు, పవన్ నోవాటెల్లో భేటీ అయ్యారు. ఈసీకి నివేదించాల్సిన అంశాలపై వీరిద్దరు కూడా చర్చించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ప్రజెంట్ అయితే మొదటి రోజు సమీక్షా సమావేశంలో వీరైతే వెళ్ళడం అయితే జరిగింది. సో ఇది ప్రజెంట్ latest అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. latest updates అందిస్తూ.